Congress ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు చేపట్టిన praja palana Rajanna Sircilla జిల్లాలో కొనసాగుతోంది. ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకునేందుకు జనం భారీగా తరలివస్తున్నారు. వృద్ధులకు, మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. సిరిసిల్ల నుంచి ప్రజాపాలనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ బాబు యాదవ్ అందిస్తారు.
పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన విధంగా ప్రభుత్వం praja palana నిర్వహిస్తుంది. అంటే ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా లక్ష్మీపూర్లో ఉన్నాము. ప్రజలు దరఖాస్తు చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం దేని దేనికి అప్లై చేస్తున్నారు.
గృహలక్ష్మికి అప్లై చేసినాము. గృహజ్యోతి మహిళలకు రెండు వేల ఐదు వందలు అని స్కీమ్ పెట్టారుగా, అది కూడా
అంతే.
అంతే.
ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అన్న చెప్పండి, అంటే ఈ దరఖాస్తు ఎట్లా స్వీకరిస్తుంటారు, ఎట్లా చేస్తున్నారు?
ప్రజలు ఈ ఫామ్లా నింపుకొని వస్తున్నారు వాళ్ళే. మేము ఇక్కడ రిసీవ్డ్ కాపీ తీసుకొని ఇక్కడ మా రిజిస్టర్లో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఏ పథకానికి వీళ్ళు అప్లై చేసుకున్నారో అవి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసుకొని వాళ్ళకు రసీదు ఇస్తున్నాం.
జనరల్గా వాటి ఇప్పుడు ఆధార్ కార్డు కానీ మిగతా వాటికి జిరాక్స్ ఏమైనా తీసుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే తీసుకుంటున్నాం, లేకపోతే దీని మీద ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేసి ఇస్తారు కాబట్టి అవసరం లేదు, అవసరం లేకుండా అప్లికేషన్ మాత్రం తీసుకుంటున్నాం ఫస్ట్.
అంటే ఇప్పటివరకు దాదాపు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి ఇప్పటివరకు?
ఇప్పటికి ఇక్కడ ఈ కౌంటర్ కౌంటర్ నెంబర్ టూకి అయితే పది పది దరఖాస్తులు తీసుకున్నాం ఇప్పటి వరకు.
అంటే చాలామంది మహిళలు ఇక్కడ దరఖాస్తు చేసుకుంటూ వచ్చారు. అమ్మ ఏం పేరు నీ పేరు?
సల్మావి.
దేనికి అప్లై చేసినావు చెప్పు?
ఇల్లు గురించి ఇల్లు గురించి అప్లై చేసిన.
ఇల్లు గురించా? ఇంకా
సిలిండర్, కరెంట్ బిల్లు, పింఛన్ గురించి.
చాలా మంది ఇక్కడ ఇక్కడ ఉన్నారు. అంటే ఇక్కడ అధికారులు ఏం చేశారంటే కౌంటర్స్ కౌంటర్స్ ఏర్పాటు చేశారు. కౌంటర్ పరంగా వాళ్ళు అప్లై చేశారు. అమ్మ నీ పేరు ఏం పేరు?
నా పేరు సంతోష. సంతోష.
దేని దేని దేనికి అప్లై చేసినావు అమ్మ?
ఇంకా ఇల్లుకు.
దేని దేనికి అప్లై చేస్తున్నావు? ఇంకా
ఇక మాకు భూమి లేదు, జాగ లేదు, ఏం లేదు ఇక. గంతే.
అంటే రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డు ఏమన్నా ఉందా?
రేషన్ కార్డు ఉంది. ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు, కూలి చేసుకొని బతుకుడు, కైకిలు పోతేనే బతుకుడు సార్. ప్రభుత్వం ఇవ్వాలి ఇల్లు, గంతే.
అంటే మరికొంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ. అమ్మ ఏం పేరు నీ పేరు?
సుజాత.
ఏ దేనికి అప్లై చేసిర్రు?
ఇందిరమ్మ ఇల్లు.
ఇంకా
ఇందిరమ్మ ఇల్లు, ఇంకేంటిది, పింఛని పింఛను వస్తుంది, పింఛని, ఇంకేంటిది, రైతు బంధు గురించి.
దేని దేనికి అప్లై చేశారు?
నాకు బీడీ పింఛన్ వస్తుంది. ఆ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు దరఖాస్తులు తీసుకున్నట్టు కాదు, అర్హులైన వాళ్ళకి అందరికీ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి మరి ఉన్నదా లేదా అని ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసుకుని, అంటే అధికారులతో కాదు, సొంతగా వాళ్ళే ఎంక్వైరీ చేయాలి. అలా చేసి ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వాలి, అంతే కోరుకుంటున్నాను.
డబుల్ బెడ్రూమ్లో కావచ్చు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు కూడా అర్హులైన అందరం అప్లై చేసుకుంటాము. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ ఆరు గ్యారంటీలు మాకు అందరికీ అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. కెమెరా పర్సన్ రాజేందర్తో Babu Yadav, V six News, Lakshmipur.